Pawan kalyan ఓ మూవీలో హీరోయిన్గా నటించడం ఈ తరం యంగ్ భామలు అందరికీ ఇదో డ్రీమ్ అంతే. రీసెంట్గా శృతి హాసన్కి రెండో ఆఫర్ ఇచ్చాడు. కానీ పవర్ స్టార్ సహజంగా ఒకసారి ఒక హీరోయిన్తో సినిమా చేశాక మరోసారి జట్టు కట్టే సమస్యే లేదు. అంటే హీరోయిన్లకు పవన్తో చేసే ఛాన్స్ లైఫ్ టైంలో ఒకసారే వస్తుందన్నమాట. పైగా పవన్ సినిమాలో నటిస్తోందని తెలిసినప్పటి నుంచి బోలెడంత గుర్తింపు, క్రేజ్, వీటికి తోడు అవకాశాలు వరుసగా వచ్చేస్తుంటాయి. Trivikram శ్రీనివాస్ దర్శకత్వంలో రూపొందనున్న Pawan kalyan మూవీలో లీడ్ హీరోయిన్ కీర్తి సురేష్ అయితే సెకండ్ హీరోయిన్గా మజ్ను భామ అను ఇమాన్యుయల్ నటిస్తోంది. నిన్ననే ఈ మూవీ షూటింగ్ ప్రారంభం కాగా పవర్ స్టార్ వచ్చి షూటింగ్లో జాయిన్ అయిపోయాడు. అదే సెట్స్లో అను ఇమాన్యుయల్ కూడా సందడి చేసేసింది. స్పాట్ నుంచి ఓ సెల్ఫీ కూడా క్లిక్ మనిపించేసింది. పీకే25 కోసం తొలి రోజు షూటింగ్, ఎన్నో ఎగ్జైటింగ్ థింగ్స్ జరగబోతున్నాయి అంటూ తన ఫీలింగ్ను ఓపెన్గానే చెప్పింది అను. మరికొన్ని రోజుల్లోనే లీడ్ హీరోయిన్ కీర్తి సురేష్ కూడా పీకే25 షూటింగ్లో జాయిన్ కానుందని తెలుస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.